Praise the lord. క్రీస్తునందున్న మీకందరికీ శుభాలు తెలుపుచున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు నేను విశ్వాసము అనే మాట గురించి మీతో మాట్లాడబోచున్నాను. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం, ఏ మాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. ప్రియ దేవుని ప్రజలారా, మనలో సందేహం అనేది ఉండకూడదు. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనం విశ్వాసముతోనే వెళ్ళాలి. మత్తయి సువార్తలో మనం చూస్తాం, విశ్వాసం వలన చాలామంది స్వస్థత పడ్డారు, చాలామంది రక్షింపబడ్డారు. మనలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యము. అదే ఈ యాకోబు చెబుతున్నాడు. యాకోబు రాసిన పత్రికలో ఏం చెబుతున్నాడు? మొదటి అధ్యాయం ఆరో వచనంలో, సందేహింపక, ఏమాత్రము మనము మన హృదయంలో సందేహింపక ఆయనను విశ్వాసముతో అడిగినప్పుడే మన కార్యములు జరుగుతాయి. విశ్వాసం వలనే క్రైస్తవ్యం బలపడుచుంది. సో ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని ప్రజలారా, మీరు దేవుణ్ణి విశ్వాసంతో అడగవలెను. అప్పుడు మీరు ఆయన యొక్క స్వస్థత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మీరు చూస్తారని మనవి చేస్తున్నాను. ప్రభు ఈ మాట దీవించును గాక. ఆమేన్. Thank you. God.